Bhaskar's area ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ని మనం గమనించినట్లయితే పంచాయతీ కార్యదర్శ పోస్టుల భర్తీకి గడువు ఇరవై ఆరు వరకు పొడిగింపు. యాక్చువల్గా ఏపీపీఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్లో పంచాయతీ కార్యదర్శి పోస్టులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి ఈరోజు అనగా జనవరి పంతొమ్మిదో తారీఖున last date ఉండింది. దాన్ని ప్రభుత్వం ఇరవై ఆరు వరకు గడువు పొడిగించడం జరిగింది. మరి దీనికి సంబంధించిన విషయంలోకి వెళ్తే రాష్ట్రంలోని పంచాయతీ కార్యదర్శి పోస్టుల దరఖాస్తు సమర్పణ గడువును ఈ నెల జనవరి ఇరవై ఆరు వరకు పొడిగిస్తున్నట్లు APPSC చైర్మన్ ప్రొఫెసర్ ఉదయ భాస్కర్ తెలిపారు. ఈ పరీక్షలకు ఆన్లైన్ ఫీజు చెల్లింపు గడువు ఈ నెల ఇరవై ఐదు అర్ధరాత్రితో ముగుస్తుందన్నారు. హార్టికల్చర్ ఆఫీసర్ పోస్టుల దరఖాస్తు గడువును ఫిబ్రవరి రెండు వరకు పొడిగించారు. ఈ పోస్టుల పరీక్షకు ఫీజును ఫిబ్రవరి ఇరవై ఫిబ్రవరి ఒకటి అర్ధరాత్రిలోగా చెల్లించాలని సూచించారు. group 3 కేటగిరీలోని పంచాయతీ కార్యదర్శి పోస్టుల దరఖాస్తు గడువు శుక్రవారంతో ముగిసింది. అత్యధిక శాతం మంది అభ్యర్థులు చివరి తేదీ వరకు వేచి ఉండి ఒక్కసారిగా దరఖాస్తు సమర్పణకు ప్రయత్నించడంతో సర్వర్లపై భారం పడి మొరాయించాయి. మూడు రోజులుగా వెబ్సైట్ ఓపెన్ కాకపోవడం, ఓపెన్ అయినా దరఖాస్తులు అప్లోడ్ కాకపోవడం తదితర సమస్యలు తలెత్తాయి. వేలాది మంది అభ్యర్థులు దీనిపై తీవ్ర ఆందోళనలో పడ్డారు. దీనిపై తమకు అందిన వినతులను పరిగణనలోకి తీసుకున్న APPSC దరఖాస్తు గడువును మరో వారం పాటు పెంచుతూ ప్రకటన విడుదల చేసింది. మరి అంచనాలను అందుకోలేదు. APPSC ఉద్యోగాలకు తగ్గిన దరఖాస్తులు, group 3 ఉద్యోగాలకు ఆరు లక్షలు వస్తాయని అంచనా, వచ్చింది మాత్రం మూడు పాయింట్ ఒకటి ఆరు లక్షల దరఖాస్తులు. అనివార్యంగా ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు దరఖాస్తు గడువు పొడిగింపు. Andhrapradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉద్యోగాలకు ఈసారి అంచనాల కంటే తక్కువ దరఖాస్తులు వచ్చాయి. గత అనుభవాలను అనుసరించి పంచాయతీ కార్యదర్శి group 3 ఉద్యోగాలకు ఆరు లక్షల వరకు దరఖాస్తులు వచ్చాయని APPSC అంచనా వేసింది. శనివారంతో గడువు ముగియనుండగా శుక్రవారం నాటికి మూడు లక్షల పదహారు వేల ఐదు వందల ఇరవై ఐదు దరఖాస్తులు మాత్రమే వచ్చాయి. దీంతో గడువుని ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు పెంచినట్లు APPSC ప్రకటించింది. ఇతర ఉద్యోగాలకు వచ్చిన దరఖాస్తుల సంఖ్య కూడా తక్కువగా ఉండటం చర్చనీయాంశంగా మారింది. group 2 ఉద్యోగాలకు అరవై రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది దరఖాస్తులు. group 2 ఉద్యోగాలకు శుక్రవారం సాయంత్రం వరకు అరవై రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, గ్రూప్ వన్కు ముప్పై ఐదు వేల మూడు వందల పదిహేడు, డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్ ఉద్యోగాలకు పదమూడు వేల రెండు వందల తొంభై ఐదు వందల దరఖాస్తులు వచ్చాయి.
ఈ ఉద్యోగాలకు దరఖాస్తుల స్వీకరణకు ఇంకా గడువు ఉంది. దరఖాస్తులు ఎందుకు తగ్గినట్లు? రెండు వేల పదహారు ఉద్యోగ ప్రకటనల జారీకి అనుగుణంగా దరఖాస్తుల రాకపై కమిషన్ అంచనాలు వేసింది. ఈ మధ్యలో డిగ్రీ పూర్తి చేసిన వారు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. దీనివల్ల దరఖాస్తులు ఎక్కువ సంఖ్యలో వస్తాయని కమిషన్ అంచనా వేసింది. అయినప్పటికీ కొన్ని ఉద్యోగాలకు దరఖాస్తుల రాక తగ్గింది. దీనిపై APPSC ఎస్సీ అధ్యక్షుడు ఉదయ్ భాస్కర్ మాట్లాడుతూ రెండు వేల పదహారు నుంచి పరీక్షలు రాసిన ప్రతి అభ్యర్థి మార్కులు వెల్లడించాం. దీంతో వారి శక్తి సామర్థ్యాలు తెలుసుకునేందుకు వీలు ఏర్పడింది. వీటిని పరిశీలించుకున్న వారు దరఖాస్తు చేసుకునేందుకు ఆలోచించి ఉంటారని భావిస్తున్నాం. group three ఉద్యోగాలకు ఆరు లక్షల వరకు దరఖాస్తులు వస్తాయని అంచనా వేయగా శుక్రవారం సాయంత్రానికి మూడు లక్షల పదహారు వేల ఐదు వందల ఇరవై ఐదు మాత్రమే రావడం ఆలోచింపజేస్తోంది. అభ్యర్థులకు మరోసారి అవకాశం ఇవ్వాలని గడువును మరో వారం రోజులు పొడిగించామని వివరించారు. అభ్యర్థుల తప్పిదాలు. కమిషన్ వెబ్సైట్లో అభ్యర్థులు తమ పేరు, అర్హతలు, ఇతర వివరాలు నమోదు చేసుకున్నారు. కొందరు అభ్యర్థులు ఇంటర్నెట్ కేంద్రాల నిర్వాహకులపై ఆధారపడి వివరాలు నమోదు చేయించుకున్నారు. ఈ ప్రక్రియలో అభ్యర్థుల ఫోన్ నంబర్, మెయిల్ ఐడి నమోదు చేయకుండా ఇంటర్నెట్ కేంద్రాల వారు తమ సొంత ఐడి, ఫోన్ నంబర్లను నమోదు చేశారు. ఈ విషయం కొందరు అభ్యర్థులకు తెలియడం లేదు. మరోవైపు ఫోన్ నంబర్లు మారిన వారు తిరిగి కొత్త నంబర్లను నమోదు చేసుకునేందుకు అవకాశం ఉన్నా పట్టించుకోలేదు. దీంతో దరఖాస్తు తేదీ గడువు సమీపించే కొద్దీ ఓటీపీఆర్ ఐడి రావడం లేదని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అభ్యర్థుల సందేహాలను హెల్ప్ లైన్ నంబర్ల ద్వారా నివృత్తి చేసుకున్నట్లు కమిషన్ వర్గాలు తెలిపాయి. అయితే ఎంతసేపు ఫోన్లు చేస్తున్నా కమిషన్ సిబ్బంది తీయడం లేని అభ్య తీయడం లేదని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇరవై మూడున మరికొన్ని ఉద్యోగ ప్రకటనలు. ఈ నెల ఇరవై మూడవ తేదీన మరికొన్ని ఉద్యోగ ప్రకటనలు కమిషన్ జారీ చేయనుంది. ఈ నెలాఖరులోగా పెండింగ్లో ఉన్న పద్నాలుగు ఉద్యోగ ప్రకటనలు జారీ చేయాల్సి ఉంది. ఇందులో కొన్నిటిని ఈ నెల ఇరవై మూడవ తేదీ కమిషన్ జారీ చేసే అవకాశాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఉద్యోగాలకు పోటీ అనే దానికి సంబంధించి మనం ఇక్కడ చూడొచ్చు. ఉద్యోగం అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ దరఖాస్తులు APPSC అంచనా ప్రకారం అయితే డెబ్బై వేలు వస్తాయని అనుకున్నారు. కానీ వచ్చినవి నలభై ఏడు వేల ఒకటి మాత్రమే. పోస్టులు మూడు వందల తొమ్మిది ఉన్నాయి. పోటీ one is to one fifty two అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చిన అప్లికేషన్స్ ప్రకారం పోటీ one is to one fifty two. అలాగే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ నలభై వేల దరఖాస్తులు అంచనా వేస్తే వచ్చినవి పదహారు వేల నూట ముప్పై, పోస్టులు ఇరవై నాలుగు ఉన్నాయి. మరి వాటికి one is to six seventy two పోటీ అనేది ఉంది. ఇక అసిస్టెంట్ మో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ ఐదు వేల దరఖాస్తులు అంచనా వేస్తే వచ్చినవి ఐదు వేల నాలుగు వందల పదకొండు, పోస్టులు ఇరవై మూడు ఉన్నాయి. వీటికి one is to two thirty five పోటీ ఉంది. ఇక హార్టికల్చర్ మూడు వేల దరఖాస్తులు అంచనా వేస్తే ఒక వెయ్యి నాలుగు వందల యాభై నాలుగు దరఖాస్తులు వచ్చాయి. పోస్టులు ముప్పై తొమ్మిది ఉన్నాయి. పోటీ one is to thirty seven. ఇక ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ వన్ పదమూడు వేల రెండు వందల అరవై ఆరు పోస్ట్ దరఖాస్తులు వచ్చాయి. నూట తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఇక్కడ one is to one twenty two పోటీ అనేది ఉంది. ఇక అసిస్టెంట్ కమిషనర్ దేవాదాయ శాఖ ఉద్యోగాలకు శనివారంతో దరఖాస్తుల గడువు ముగియనుండగా శుక్రవారం సాయంత్రానికి మూడు వందల డెబ్బై ఒక్క అప్లికేషన్లు మాత్రమే వచ్చాయి. మరి APPSC అయితే చాలా దరఖాస్తులు వస్తాయని అంచనా వేసినప్పటికీ నిరుద్యోగుల నుంచి సరైన స్పందన అయితే ఇక్కడ కనిపించడం లేదు అనే విషయం మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకు కనిపించడం లేదు అని మనం ఒకసారి ఆలోచిస్తే ఈ పోస్టుల సంఖ్య చూస్తే ఎవరికి కూడా వాటికి అప్లై చేయాలి అనే ఉద్దేశం అయితే ఎవరికి కలగడం లేదు నిరుద్యోగులకు. పోస్టుల సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ మంది అప్లై చేసి రాస్తే మనకు వచ్చే ఛాన్స్ ఉంది అని అనుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అలా కాకుండా పోస్టులే లేనప్పుడు అప్లై చేసి ఏం ప్రయోజనం? చాలామంది చాలా కేటగిరీస్ చూస్తే కొన్ని కేటగిరీస్లో కొన్ని అంటే బీసీఏ, బీసీలో బీసీఏ, బీసీబీ ఇలా డివిజన్స్ ఉన్నప్పుడు వాటిలో కొన్ని కేటగిరీస్కి అసలుకే పోస్టులు లేవు. అలాంటప్పుడు ఆ కేటగిరీ వాళ్ళంతా ఎందుకోసం అప్లై చేస్తారు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మరి next skill development job mela already మనం BHASKARS AREAలో మీకు చెప్పడం జరిగింది. ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీల్లో Andhrapradesh రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ అంటే Andhrapradesh state skill development corporation తరపున ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీల్లో స్కిల్ ఎక్స్పో అంటే జాబ్ మేళా అనేది నిర్వహించడం జరుగుతుంది అని. మరి దానికి సంబంధించిన విషయాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు. Andhrapradesh రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీల్లో స్కిల్ ఎక్స్పో పేరుతో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఇరవై మూడున విజయవాడలో, ఇరవై నాలుగున మచిలీపట్నంలో ఈ జాబ్ మేళాలు జరుగుతాయని నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ శుక్రవారం విడుదల చేసిన ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ జాబ్ మేళాల్లో ముప్పై ప్రముఖ సంస్థలకు చెందిన ప్రతినిధులు పాల్గొని తమ ప్రాజెక్టులకు అవసరమైన ఉద్యోగులను ఎంపిక చేసుకుంటారని వారు తెలిపారు. పదవ తరగతి, ఐటీఐ, డిప్లొమా, బీటెక్, పీజీ పూర్తి చేసిన పద్దెనిమిది నుండి ముప్పై ఏళ్ల లోపు యువతి యువకులు తమ సర్టిఫికెట్లతో హాజరు కావచ్చని అధికారులు వెల్లడించారు. జాబ్ మేళాలో పాల్గొనదలిచిన అభ్యర్థులు ఈ నెల ఇరవై రెండవ తేదీలోగా తమ పేర్లను ఏపీఎస్ఎస్డిసి వెబ్సైట్లో నమోదు చేసుకోవాలని వారు సూచించారు. ఆల్రెడీ మనం ఏపీఎస్ఎస్డిసి వెబ్సైట్లో ఏ విధంగా మీ పేరును నమోదు చేసుకోవాలి అనే విషయానికి సంబంధించిన వీడియోని మన BHASKARS AREAలో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు చూడకపోతే ఆ సైట్ని ఓపెన్ చేసి ఏ విధంగా రిజిస్టర్ కావాలి అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. అలాగే చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నది ఏది అంటే, మేము మా యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్స్ అనేవి మర్చిపోయాము అని చెప్తున్నారు. మరి ఎవరైతే ఆ విధంగా మర్చిపోయారో అలాంటి వారు మీ యూజర్ నేమ్ పాస్వర్డ్స్ అంటే మీ పాస్వర్డ్ అనే దాన్ని మీరు మళ్ళీ రికవర్ చేసుకోవచ్చు. అందుకోసం మీరు కింద కనిపించేటటువంటి ఫర్గట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఆ ఆప్షన్ని మీరు ఎప్పుడైతే క్లిక్ చేస్తారో దాన్ని మీరు రికవర్ చేసుకోవడానికి కావలసినటువంటి లింక్ను మీ యొక్క ఈమెయిల్ ఐడికి పంపడం జరుగుతుంది. మీరు మీ యొక్క ఈమెయిల్ ఐడిని ఓపెన్ చేసుకుని అందులో పంపించినటువంటి లింక్ మీద క్లిక్ చేస్తే మీరు కొత్త పాస్వర్డ్ దాన్ని లింక్ క్లిక్ చేసి క్లిక్ చేయడం ద్వారా మీరు ఇంకొక కొత్త పాస్వర్డ్ని మీ యొక్క అకౌంట్కి క్రియేట్ చేసుకోవచ్చు. ఇక యూజర్ నేమ్ అనే దాని దగ్గర చాలా వరకు మీ ఆధార్ నంబరే మీ యొక్క యూజర్ ఐడిగా ఉంటుంది. ఓకే, ఎవరైతే మీ user name and then password మర్చిపోయి ఉంటారో అలాంటి వాళ్ళు ఫర్గట్ పాస్వర్డ్ అనే దాన్ని క్లిక్ చేయడం ద్వారా మీ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్ని మళ్ళీ తిరిగి పొందవచ్చు. లేదు మీకు తర్వాత ఈ జాబ్ మేళాకి అప్లై కా ఈ జాబ్ మేళాకి మీరు వెళ్ళాలి అంటే మీరు కంపల్సరీగా అడ్మిట్ కార్డ్ అనేది తీసుకోవాలి. అడ్మిట్ కార్డ్ అనేది మీకు రావాలి అంటే కంపల్సరీగా మీరు at least one or two జాబ్స్కైనా ఆడ అప్లై అని క్లిక్ చేయాలి. ఓకే, మనకి జాబ్ సెలెక్షన్ అనే దాంట్లోకి పోతే అక్కడ అట్లీస్ట్ మనకి లిస్ట్ ఆఫ్ జాబ్స్ ఉంటే దాంట్లో అట్లీస్ట్ ఒక జాబ్ కైనా మనం అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత మీకు అడ్మిట్ కార్డ్ అనేది జనరేట్ అవుతుంది. అప్పుడు మనం అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. వితౌట్ మనం అప్లై చేయకోకుండా మనకి ఏ అడ్మిట్ కార్డు కూడా రాదు. అంటే మీరు లాగిన్ అయిన తర్వాత ఏ విధంగా అనేది మనం ఆల్రెడీ ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి ఆ వీడియోని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఒకవేళ చూడాలనుకుంటే ఆ వీడియోని కూడా చూడొచ్చు. Anyway, thank you for watching this video and don't forget to subscribe Bhaskar's Area.